ఫ్రెండ్స్, అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నాము ఇప్పుడే, పెద్దింట్ల అమ్మవారిది. తిరుగు ప్రయాణం అయ్యాం ఫ్రెండ్స్, కార్లోను చూపిస్తాం మీకు. బయలుదేరుతున్నాం. చక్కగా చాలా బాగా అమ్మవారి దర్శనం అయిందనమాట. ఇక్కడ ఇందాక చెప్పినట్లుగా kolleti kota peddintla ammavaru పేరు ప్రఖ్యాతులు పెద్దింట్ల అమ్మవారివి. కాకపోతే ఇక్కడ gokarneswarudu, జలదుర్గ వీళ్ళు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడే, శివుడే గోకర్ణేశ్వరుడిగా వెలిసేట. ఇప్పుడు ఆ దేవాలయానికి వెళదాం. ఇక్కడ ఈ కొల్లేటి కోటలో అమ్మవారు జలదుర్గ అమ్మవారు వెలిసిందనమాట. కొల్లేటి కోటకి పెద్దింట్ల అమ్మవారి ప్రసక్తి. కాకపోతే జలదుర్గ అమ్మవారు ఇక్కడ మూలాధిష్టాన దేవతగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈ గోకర్ణేశ్వర దేవాలయానికి వెళుతున్నాం అన్నమాట. ఇక్కడ నుంచి ఎడం పక్క వెళ్తే గోకర్ణేశ్వరుని యొక్క గుడికి వెళ్ళొచ్చు అని చెప్పారు. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం అందరం కూడా. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుందన్నారు. ఫ్రెండ్స్ చూడండి, మనం గోకర్ణపురం వచ్చాం. చూపిస్తాం. స్వాగతం సుస్వాగతం గ్రామ పంచాయతీ గోకర్ణపురం గోకర్ణేశ్వరుని యొక్క ఆలయానికి వెడుతూ ఉన్నాం అనమాట. దారి ఇది. జస్ట్ యథార్థ కొద్దిగా. ఇవన్నీ కొల్లేటి కోట లంక గ్రామాలండి. చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం. ఒకానొకప్పుడు అంతా దీవుల్లాగా ఉండేది ఇది, ఐలాండ్స్ లాగా. అది ఇప్పుడు మ్యాక్సిమం అన్నీ డెవలప్ అయ్యాయి. ఫిష్ ట్యాంక్, చేపల చెరువులు రావడం, సుమారుగా అంతా అభివృద్ధి సాగింది. ఇంకా కొన్ని కొన్ని గ్రామాలు లంక గ్రామాలు కాబట్టి రోడ్లు గట్రా కొన్ని కొన్ని చోట్ల బాగోలేదు. గోకర్ణేశ్వర దేవస్థానం వచ్చేసాం బాబాయ్, టెంపుల్కి వచ్చేసాం. ఇది కాదా? చూడండి ఫ్రెండ్స్, ఈ రోజున kolleti kota peddintla అమ్మవారి దర్శనం అయింది కదా. ఇప్పుడు ఇగో కారు ఇక్కడ పార్క్ చేసిన చెట్టు కింద శృంగవరపాడు అంటారన్నమాట దీన్ని. గోకర్ణేశ్వర స్వామి దేవస్థానం గోకర్ణపురం. ఇందాక మీకు బోర్డు చూపించాను చూడండి. ఇక్కడ మీకు దేవాలయం నాకు పెడుతున్నాం, ప్రవేశిస్తున్నాం అందరం కూడా. చాలా చక్కని ఆలయం అన్నమాట. పురాణ ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయాలు ఇవన్నీ కూడాను. గోకర్ణపురం ఏంటన్నా పర్వాలే పర్వాలేదు పర్వాలేదు. గోకర్ణేశ్వరుని యొక్క దేవస్థానం వచ్చింది. మధ్యాహ్నం వచ్చాం కదా, అందుకని ఆలయం క్లోజ్ చేసి అది ఉంది. దాన్ని ఒక రౌండ్ వేద్దాం. ఇక్కడ అర్చకులు ఉంటారని చెప్పారు. ఆ పక్కలు కాకి అదే ఇల్లు. సరే కాకే నాన్న ఒకసారి పిల్లు. అదే అనుకుంటా బ్రాహ్మణ ఇల్లు అదే. చూడండి మారేడు. ఇది గోకర్ణేశ్వరుని యొక్క దేవస్థానం. దేవాదాయ ధర్మాదాయ శాఖ గోకర్ణేశ్వర స్వామి దేవస్థానం gokarnapuram. దాంట్లో ఒక రౌండ్ వేద్దామండి. ఈ లోపల అర్చకులు కూడా అందుబాటులో ఉన్నారు. పక్కనే మన ఇల్లు. పిలిస్తే పాపం వెంటనే రెస్పాండ్ అయ్యారు, వస్తామని చెప్పేసి అన్నారు. ఈ లోపల మేము గుడి చుట్టూ తిరుగుతున్నాం. విఘ్నేశ్వర స్వామి వారి ఆలయం ఇది, చూడొచ్చు. వినాయకుడు, ఆయన వినాయకుడు. కాళ్ళు కాలుతున్నాయి, నెమ్మదిగా రండి. చక్కని ఫల లతా పుష్పవృక్షాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇది స్వామివారి యొక్క దేవస్థానం gokarneswarudu. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉన్నారు, చూడొచ్చు. ఈ రకంగా చిన్న ఉపాలయం ఉంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిది. ఈ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం నుంచి ఈ రకంగా ఆలయం ఉందన్నమాట. చాలా ఎండగా ఉంది. రాళ్ళు చింతకనుకుల్లా ఉన్నాయి, రాళ్ళు చింతకనుకుల్లా ఉన్నాయంటున్నా. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడ, చూడొచ్చు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని ఆదిత్యాది నవగ్రహ దేవతా స్వరూపాలు ఇక్కడ చక్కగా ప్రతిష్ఠించారు. ఇవి నవగ్రహాలు. ఈ ఆలయం తర్వాత స్వామివారి యొక్క శిఖర దర్శనం ఉందండి బాబాయ్. తీశారు, గుడి తీశారండి. ఉందండి బాబాయ్. చాలా సుప్రసిద్ధ ఆలయం ఫ్రెండ్స్, చాలా అద్భుతమైనటువంటి ఆలయం. చూడండి, ఆ స్వామివారు ముందుగా ఇక్కడ ధ్వజస్తంభం అన్నమాట. ఈ రకంగా చూడాలి. చాలా అద్భుతమైన స్వామివారి యొక్క దర్శనం. ఆ చక్కని అర్చక స్వామివారు కూడా ఎంతో చక్కగా చాలా ఆనందంగా చూడముచ్చటగా ఉన్నారు స్వామివారు. ఇక్కడ ఆ పరమేశ్వరుని ఆరాధిస్తూ చక్కటి నంది విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించారు. సాక్షాత్తు ఆదౌ పూజ్యో గణాధిప అని చెప్పినట్లుగా ఆ యొక్క మహాగణాధిపతి ఇక్కడ సేవలు అందుకుంటూ ఉన్నాడు. ఇక్కడ చూడొచ్చు. శ్రీ స్వామి ప్రసాదం శిరసాన్నమామి. మీ పేరు ఏం పేరు స్వామి?
మణిశర్మ.
మణిశర్మ గారు, సహోదర సమానులు. నేను వైఖానస అర్చకుడిని స్వామి, నేను కూడా అర్చకుడిని. చిన్న చిన్న యూట్యూబ్ కార్యక్రమాలు చేసుకుంటాను అన్నమాట. ఈ స్వామివారి అనుగ్రహంతోటి సోదర సమానటువంటి యొక్క స్వామివారిని ఈరోజు చక్కగా కలపడం జరిగింది. చాలా సంతోషం స్వామి. స్వామివారి యొక్క విశేషం కొత్తగా చెప్తారా?
ఈ గుడిలో స్వామివారు మాత్రమే ఉన్నారు.
స్వామివారు మాత్రమే.
అయ్యవారు అమ్మవారు peddintlamma గుడిలో ఉన్నారు.
పెద్దింట్లమ్మ గుడిలో జలదుర్గ అమ్మవారు అక్కడ దర్శించారు, అది విశేషం.
పెద్దింట్లమ్మ జాతరోత్సవాల్లో ఆఖరి రోజున కళ్యాణం జరుగుతుంది. స్వామివారి ఆ రోజు ఉదయం
అది కూడా ఫాల్గుణ మాసం కదా.
ద్వాదశి.
వినండి ఫ్రెండ్స్, స్వామివారు చెప్తున్నా చూడండి. ఎక్కడైనా శివాలయంలో పక్కనే అమ్మవారు ఉంటుంది. పార్వతీదేవో ఇంకో రూపమో ఇంకో రూపమో ఖచ్చితంగా ఆలయ ప్రాంగణంలో అయినా సరే అమ్మవారి దేవాలయం ఉంటుంది. ఇక్కడ ఈ కొల్లేటి కోట ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడ గోకర్ణేశ్వర స్వామి ఒక్కరే ఉన్నారు. చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఈ స్వామివారు ఒక్కరే. మరి ఈవిడికి, ఈ స్వామివారికి భార్య అయినటువంటి ఆ యొక్క పార్వతీదేవి ఈ యొక్క గోకర్ణేశ్వర స్వామిగా ఈ పరమేశ్వరుడు ఇక్కడ వెలిస్తే, ఈయనకి ఒక 2 కిలోమీటర్ల దూరంలో పెద్దింటి అమ్మవారి దేవస్థానంలో జలదుర్గ అమ్మవారుగా అక్కడ కొలువై ఉన్నారు. అందుకని ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో ఈ స్వామివారు ఇక్కడి నుంచి ఆ peddintlamma దేవస్థానంలో ఉండేటువంటి కొలువై ఉన్న జలదుర్గ అమ్మవారిని వివాహం చేసుకోవడానికి వెళ్ళి అక్కడ కళ్యాణం జరిగిన తర్వాత స్వామివారు మరలా యథాప్రకారంగా ఈ ఆలయానికి చేరుకుంటారని చెప్పేసి ఇక్కడ పురాణ శాస్త్ర వచనాలు కూడా ఉన్న సందర్భంగా ఈ విధంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. చూడొచ్చు, చాలా చక్కని చూడముచ్చటైనటువంటి స్వరూపం గోకర్ణేశ్వర స్వామి. సుందర సుమనోహర దృశ్యం చూడండి.
శివలింగం మీద శాసనం కూడా చిన్నగా పురాతన ఉంటుంది, అది కూడా చూపిద్దాం.
అయ్యా ఓకే, ఒకసారి చూపించండి స్వామి. శివలింగం మీద పురాతన కాలం శాసనం కూడా ఉందిట. ఒక్కసారి చూపిస్తున్నారు చూడండి అర్చక స్వామి వారు. శాసనం ఉంది శివలింగం మీద, ఎంతో అద్భుతమైనటువంటి శివలింగ శాసనం. పులి చర్మాంబరధరుడు కదా స్వామి, చక్కగా అర్చక స్వామి ఆ స్వామివారికి ఉండేటువంటి శాసనాన్ని కూడా చూపించారు మనకి. చాలా ధన్యులం స్వామి, ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే కానీ ఇలాంటి దర్శనం దొరకదు అని చెప్పుకోవచ్చు. హరహర మహాదేవ శంభో శంకర. ఆ స్వామికి పైన ఆ బొట్టు దగ్గర ఏమిటి స్వామి ఎలా ఉంది గుంటలాగా?
స్వామివారి త్రినేత్రం అండి.
త్రినేత్రం చూడండి స్వామి, ఎక్కడా ఏ శివలింగానికి కూడా చూడం మనం. ఇక్కడ ఈ స్వామివారికి త్రినేత్రధరుడై ఉన్నాడు. త్రినేత్రం చూసారా, ఒక గుంటలాగా ఉంది, రెండు గుంటలాగా. అందులో కుంకుమని అలంకరించారు స్వామివారు, అర్చక స్వామివారు. అంతటి మహా అద్భుతమైనటువంటి గోకర్ణేశ్వర స్వామి ఈ కొల్లేటి కోటలో వెలసి ఉన్నారు. గోకర్ణేశ్వరుడుగా ఆ పరమేశ్వరుడు, జలదుర్గగా ఆ పార్వతీదేవి పెద్దింటి అమ్మవారి యొక్క దేవస్థానంలో కొలువై ఉన్న సందర్భంగా ఈ స్వామివారు ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో అమ్మవారి దగ్గరికి వెళ్ళి వివాహం చేసుకుంటారు, కళ్యాణం జరిపించుకుని మరలా వస్తారన్నమాట. అంతటి అద్భుతమైన దివ్యమైన చరిత్ర కలిగిన ఆలయము ఈ గోకర్ణేశ్వర స్వామి యొక్క ఆలయంగా మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎంతో ధన్యులం మనం. హర హర మహాదేవ శంభో శంకర. ఇలా చూసుకుంటే స్వామివారికి ఎదురుకుండా ఇక్కడ మనకి నంది వాహనుడు చూడొచ్చు. ఇక్కడ కూడా మనకి నంది వాహనాధీశుడై ఆయన
పూర్వం ఈ నంది బయట ఉండేదంటండి.
పూర్వం బయట ఉండేదండి, ఆవులు నాకేవి,
ఆవులు వచ్చి నాకేమంటండి. నాకటం వల్లే ఆవులు గర్భం ధరించి పెద్ద పెద్ద ఆవులు పుట్టేసేవంట.
గర్భం ధరించి పెద్ద పెద్ద ఆవులు పుట్టేవి ఈ నందీశ్వరుడు నాకడం వల్ల.
అలా పుడుతుంటే అయితే ఆవులు, ఆ పెద్ద పెద్ద ఆవులు పుడుతుంటే ఆవు చనిపోయేవంట, భరించలేక
అంటే ఆ శరీరాన్ని భరించలేక ఆవులు చనిపోయేవి.
చనిపోయేవాడు. అప్పుడు ఒక ఋషి వచ్చి ఈ ఆవు, ఈ నందీశ్వరుడిని లోపల పెట్టండి, బయట పెట్టకూడదంటే అప్పుడు లోపల పెట్టారంట.
ఓకే, పూర్వం నందీశ్వరుడు బయట ఉండేవాడు, అప్పటి నుంచి అంతరాలయంలో ప్రతిష్ఠించారు అది.
పూర్వం నందీశ్వరుడు బయట ఉండేవాడు. అది పురాతన. అప్పటి నుంచి ఆవులు మరణించడం తగ్గింది.
ఓకే,
ఈ విషయం మా తాత ముత్తాతలు చెప్పారు మాకు.
మీ తాత ముత్తాతలే ఈ విషయం తెలియజేశారు మీకు. అంతటి మహిమగల స్వామి ఈ నందీశ్వరుని చూస్తుంటేనే ఈ బసవేశ్వరుని చాలా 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 అద్భుతమైనటువంటి ఇది మనకి.
కాకతీయుల చిక్కినటువంటి అదొక శిలాసంప్రదాయం.
ఎక్కడండి కాకతీయులు చిక్కినటువంటి శిలాశాసనం ఈ విగ్రహం, కాకతీయుల కాలం నాటి విగ్రహం అన్నమాట ఇది.
కాకతీయులు చిక్కినటువంటి కాకతీయులు
చూడండి ఫ్రెండ్స్, ఈ నందీశ్వరుడు కాకతీయుల కాలం నాటి నందీశ్వరుడట. అందుకనే శిలాకృతి కూడా మనకి ఆ కాలం నాటి శిల్పకళా వైభవం కనపడుతుంది దీంట్లో. హర హర మహాదేవ శంభో శంకర పరమేశ్వర పాహిమాం రక్షమాం రక్షమాం పాహిమాం.
చక్కని మండపం కట్టారు ఇక్కడ గోకర్ణేశ్వర స్వామి అని చెప్పేసి అని ఇక్కడ అర్చక స్వామి చెప్తున్నారు. పూర్వకాలం ఇక్కడ పెద్ద రాతి మండపం కూడా ఉండేదిట. దానికి సంబంధించినటువంటి రాళ్ళు శిలలు ఇక్కడ ఉన్నాయి చూడండి అని చెప్తున్నారు. ఇక్కడ చూపిస్తాను చూడండి, పూర్వకాలం రాతి మండపం ఇక్కడ ఉండేది అని చెప్పడానికి ఆనవాళ్ళు. చాలా అద్భుతమైనటువంటి ఆలయం. అలాగే మధుర జ్ఞాపకాలుగా ఇక్కడ మనకి గోచరిస్తూ ఉన్నాయి. ఈ రకంగా స్వామివారి యొక్క దర్శనం ముగించుకుని చక్కగా మనం మన కారు దగ్గరికి ప్రయాణం అయ్యామన్నమాట. గోకర్ణేశ్వర స్వామివారు చూశారు కదా, ఎంతటి చక్కని దేవాలయము, అద్భుతమైన చరిత్ర కూడా ఉంది ఆలయానికి. 11వ శతాబ్దం నాటి ఆలయం అన్నమాట ఇది. కాకతీయ రాజులు వాళ్ళ యొక్క వంశస్థులు ఇక్కడ నందీశ్వరుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించినట్టుగా ఆనాటి శిలాశాసనం కూడా మనకి ఉన్నట్టుగా చెప్తున్నారు. కాబట్టి అత్యంత అద్భుతమైన ఈ యొక్క ఆలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించండి, దర్శించి తరించవలసిందిగా. ఇటువంటి ఆలయాలు వెలుగులోకి రావాలి, ఎంతో ప్రఖ్యాతి తెచ్చుకోవాలి. చూడండి, కొల్లేటికోట అందరూ వచ్చి వెళ్ళిపోతారు కానీ ఈ గోకర్ణేశ్వర స్వామిని దర్శనం చేసుకోరు. ఈ గోకర్ణేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటేనే యాత్ర సంపూర్ణం అవుతుంది. అది అందరూ తెలుసుకోవాలి. ఈ గోకర్ణేశ్వర స్వామి దర్శనం చేసుకుని చక్కగా మీ యొక్క యాత్రను సంపూర్ణం చేసుకోవాల్సిందిగా మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. చెప్పండి, మీ పేరు ఏం పేరండి?
రామరాజు సార్.
అయ్యా నమస్కారం అండి. చాలా సంతోషం మమ్మల్ని కలుసుకోవడం. ఈ దేవాలయం సంబంధించింది. ఈ దేవాలయం సంబంధించిన చరిత్ర, స్వామివారి చరిత్ర ఒకసారి తెలియజేయండి మా వాళ్ళ కోసం.
అది మాకంటే మా పెద్దవారు చెప్పేవారండి.
దగ్గర నాన్న
1947 సంవత్సరంలో గాలి తుఫానుకి ధ్వజస్తంభం పడిపోయింది. అప్పటి నుంచి కూడా ఆలయం నిర్మాణం ధ్వజస్తంభం నిర్మాణం జరగలేదు.
47 నుంచి
98 వరకు నిర్మాణం జరగలేదండి, ధ్వజస్తంభం జరగలేదండి,
గాలి అంటే ధ్వజస్తంభ నిర్మాణం జరగలేదు. 47లో తుఫానికి ఆ ధ్వజస్తంభం పడిపోయింది.
పడిపోయిందండి.
ఓకే, పెద్దవాళ్ళు చెప్పేవారు.
పెద్దవారు చెప్పేవారు. ఇప్పుడు నా 54 సంవత్సరాలు అండి నాకు. 1998లో గ్రామంలో సంవత్సరానికి ఒక నలుగురిని పెద్దలను ఎన్నుకోవటారు. అది గ్రామం మెయింటెనెన్స్ కోసం ఉంటుందండి.
అదే గ్రామాచారం ఉంటుంది కదా. అవును అవును.
ఆ టైంలో 1998లో నాకు ఆ బోర్డులో నాకు క్యాషియర్గా ఇవ్వటం జరిగింది.
ఓకే, చాలా మంచి పోస్ట్లో ఉన్నారు మీరు.
ఆ టైంలో స్వామివారికి ఆ ధ్వజస్తంభం నిర్మాణం చేయించుకునే భాగ్యం కూడా నాకు దక్కింది
చాలా సంతోషం,
అవకాశం దొరికింది.
సార్.
చాలా ధన్యులు మీరు. చాలా స్వామివారి దయ.
అది అమ్మ మా పెద్దవారు చెప్పేవారండి, ఆవు చెవిలోంచి చిన్న లింగం పడిందంటండి.
గోకర్ణేశ్వర స్వామివారు అంటే అది ఎట్లా? ఆవు చెవులోంచి, చెవులో gokarnam అంటే అదే కదా, ఆవు చెవులోంచి ఒక చిన్న
గోకర్ణ
అందుకనే gokarnam, అందుకనే
లింగం పుట్టింది.
గోకర్ణపురం అని గ్రామం పేరండి,
అదే.
ఈ గ్రామం పేరు కూడా గోకర్ణపురం.
గోకర్ణపురం. అది అలా పెద్దది అవుతుందంట, కొద్ది కొద్దిగా అలా పెద్దది అవుతుంటే
అందుకనే ఆ లింగం కూడా చాలా పెద్దగా ఉంది లోపల.
పెద్దగా
అది కూడా శ్వేతవర్ణాకృతి, తెలుపు రంగులో ఉంది, తెలుపు రంగులో ఉంది.
అవును అవును సార్. అది బంగారు మేము కొట్టితే అప్పుడు ఆగిందని పెద్దవారు చెప్పేవారండి.
అక్కడికి వెళ్ళి
ఆ లింగం పైన బంగారపు మేకు కొడితే ఆ లింగం ఎదుగుదల ఆగింది.
అది
అదే నందీశ్వరుడు కూడా ఓపెన్ కూడా ప్రహరీ గోడ కూడా లేదండి మా చిన్నతనం. ఈ మండపం లేదు, ప్రహరీలు లేవండి, బయట ఉండేవారు.
ఓకే. నందీశ్వరుడు బయట ఉండేవాడు.
ఇక్కడ అంతా ఆవులు ఎక్కువ అండి, ఈ గోకర్ణ భవనానికి ఆవులు ఎక్కువ. అవి ఎవరు కట్టమండి, అలా వదిలేస్తుంటారు, తిరుగుతుంటాయి.
ఎవరు కట్టరు, తిరుగుతూ ఉంటాయి, స్వచ్ఛందంగా ఉంటాయి ఇవి.
వేసవకాలం వచ్చేవాడికి ఆవులు ఈయన మోపుకు వచ్చినాయి కూడా గమ్ముని నందీశ్వరుడు ఉంటే ఇప్పుడు ఓపెన్గా ఉంటే రాయనా ఏదైనా నాగితే కదా సార్, అలా నంది నాగితే డెలివరీ అయ్యే టైం కూడా ఇబ్బంది అయ్యి ఆవులు చనిపోయాయి అనేవారు.
అవునండి, అవును. ఓకే.
అలా టైంలో మళ్ళీ ఆ నందీశ్వరుడు లోపల పెట్టారు.
లోపల అంతరాలయం ప్రతిష్ఠ చేశారు.
ఇవన్నీ కూడా పెద్దవారు చెప్పడం మాకు తెలిసింది.
అదేనండి, చాలా గొప్ప చరిత్ర ఉన్న దేవాలయం స్వామి. నేను నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నా ప్రేక్షకులకి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తున్నాను, kolleti kota peddintlamma దేవస్థానం దర్శనం కనుక చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ గోకర్ణేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఆ కొల్లేరు కూడా అమ్మవారి యొక్క దేవస్థానం ఆ గర్భగుడిలో జలదుర్గా అమ్మవారు కొలువే ఉంది. సాక్షాత్తు పార్వతీదేవి యొక్క స్వరూపం, అంటే పరమేశ్వరుని యొక్క భార్య. అందుకనే ప్రతి సంవత్సరం కూడా ఫాల్గుణ మాసంలో ఈ గోకర్ణేశ్వర స్వామి వారే ఆ పెద్దింటి అమ్మవారి దేవాలయం దగ్గర అమ్మవారిని కళ్యాణం చేసుకుని వివాహం చేసుకుని మరలా తిరిగి ఈ దేవాలయంలో కొలువై ఉంటారని చెప్పుకుని ఒక స్థల పురాణం కూడా ఉంది. కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరూ కొల్లేటికోట వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ గోకర్ణేశ్వర స్వామి యొక్క దర్శనం కూడా చేసుకుని తరించవలసిందిగా మరొక్కసారి తెలియజేస్తాను. చక్కటి స్వామివారి యొక్క చరిత్ర తెలియజేసిన ఈ యొక్క ముఖ్యమైనటువంటి ఈ గ్రామ పెద్దగారికి కూడా ఒకసారి నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషం అండి. చాలా చక్కని విషయం తెలియజేశారు
పెద్దవారు చెప్పినవి మేము మాకు తెలిసిన విషయాలు మేము తెలియజేసాం సార్.
అయ్యా. అవునండి, అవును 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 అయ్యా నమస్కారం.
నమస్తే.